ఆర్డీఓ గారు.
సార్.
ఇది ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా మన మొత్తం ఊర్లల్లా, మండలాలల్లా. మీరు జనాలకు వాళ్ళకి అవసరం ఉన్నాయి అన్ని ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలనో మీరు కొంచెం పర్సనల్గా టేక్ కేర్ చేయండి. ప్రత్యేకంగా హెల్త్ డిపార్ట్మెంట్కు, ఎంఆర్ఓలకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. జనాలకు ఇబ్బంది కావద్దు. మన గవర్నమెంట్ తరఫు నుంచి ఎంత సపోర్ట్ ఇస్తే అంత మంచిది. జనాలకు ఒకటి ఏం ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మీది. Okay?
Okay sir, 100, okay sir.
Right.
Right.
RDO గారు.
సార్.
ఇది ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా మన మొత్తం ఊర్లల్లా, మండలాలల్లా. మీరు జనాలకు వాళ్ళకి అవసరం ఉన్నాయి అన్ని ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలనో మీరు కొంచెం పర్సనల్గా టేక్ కేర్ చేయండి. ప్రత్యేకంగా హెల్త్ డిపార్ట్మెంట్కు, ఎంఆర్ఓలకు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. జనాలకు ఇబ్బంది కావద్దు. మన గవర్నమెంట్ తరఫు నుంచి ఎంత సపోర్ట్ ఇస్తే అంత మంచిది. జనాలకు ఒకటి ఏం ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మీది. Okay?
Okay sir, 100, okay sir.
Right.
Right.